Hello friends, 27thన రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రామలక్ష్మిని ప్రశాంత్ తీసుకొచ్చేసి చేపలో తీసుకొస్తాడు కదా, ఇక ఒక గదిలోకి తీసుకొస్తాడు. ఆ గదిలో ఇలా రామలక్ష్మిని కింద పడేస్తాడు. చేపల నుంచి రామలక్ష్మి స్పృహ లేకుండా అలాగే పడిపోయి ఉంటుంది. ఇక ప్రశాంత్ రామలక్ష్మిని ఇలా అఘాయిత్యం చేయబోతూ ఉంటాడు. అంతలో శౌర్య అక్కడికి వచ్చేస్తాడు. ప్రశాంత్ని చూసి బాగా కొడతాడు. ఇక ప్రశాంత్ని కొట్టేసరికి ప్రశాంత్ పారిపోతాడు. ఇక రఘురామ్, శివరాం అప్పుడే వస్తూ ఉంటారు. ఇక శౌర్య రామలక్ష్మి అలా పడిపోయి ఉంటుంది. చున్నీ మొత్తం పైకి తేలిపోయి ఉంటుంది కాబట్టి ఆ చున్నీ తీసి రామలక్ష్మి మొహం మీద ఇలా తన పైన ఇలా కప్పుతూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి కళ్ళు తెరిచి శౌర్యని చూస్తుంది. చూసి తన చున్నీని తను కప్పుతూ ఉండటం తప్పుగా అర్థం చేసుకుంటుంది. చున్నీ తీస్తున్నాడు అనుకుని ఒక్కసారి భయపడి తోసేస్తుంది శౌర్యని. శౌర్య భయపడి అలా తోసేసరికి వెనక్కి పడిపోతాడు. అంతలో రఘురాం, శివరాం వస్తారు. వచ్చి సడన్గా చూస్తారు. చూసి శివరాం అలా శౌర్యని బాగా కొడుతూ ఉంటాడు. రఘురాం దగ్గరికి రామలక్ష్మి పరిగెత్తుకెళ్ళి నాన్న అని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. రఘురాం కోపంగా చూస్తూ ఉంటాడు. శివరాం శౌర్యని కొడుతూ ఉంటే ఇక అప్పుడు రఘురాం ఒక్క నిమిషం అని అంటూ శివరాం ఒక్క నిమిషం ఆగు అని అని ఇలా అంటాడు. రామలక్ష్మి చెప్పు ఏం జరిగింది అని అనేసరికి రామలక్ష్మి ఏడుస్తూ శౌర్య వైపు చూపిస్తే అప్పుడు శౌర్య షాక్ అయిపోతాడు. ఇక అప్పుడు రామలక్ష్మి తనే తప్పు చేయబోయాడు అనుకొని శౌర్యని చూపించడంతో ఒక్కసారి భయపడి బాధపడుతూ అలా ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు శౌర్య కూడా తన పేరు చెప్పగానే బాధగా చూస్తూ ఉంటాడు. ఇక శౌర్య వాళ్ళ అమ్మ ప్రమీల చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మ అంటుంది కదా, వాడికి రామలక్ష్మి అంటే ప్రాణం రా, రామలక్ష్మి కోసం తను ఎంత దూరమైనా వెళ్ళటానికి సిద్ధపడుతున్నాడు, రామలక్ష్మి లేకపోతే తను బ్రతకడు, రామలక్ష్మినే పెళ్లి చేసుకుంటాడు అని ప్రమీల చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకుని ఆలోచిస్తూ ఉంటాడు. చెప్పరా ఎందుకు ఇలా చేసావు అని అంటే, అవును సార్, నేనే రామలక్ష్మి తాగుతున్న పానకంలో మత్తుమంది కలిపాను అని అంటూ చెప్పేసరికి శివరాం ఒక్కసారిగా ఊగిపోతూ ఉంటాడు. అప్పుడు శౌర్య ఇలా అంటాడు, అవును సార్, నేనే మత్తుమందు కలిపాను, రామలక్ష్మి పానకంలో మత్తుమందు కలిపిచ్చాను, రామలక్ష్మిని ఎలాగైనా సొంతం చేసుకోవాలని ఆలోచనతో నేను ఇలా చేశాను, రామలక్ష్మిని దూరం చేసుకోవటం ఇష్టం లేక నేను ఇలా చేశాను సార్ అని అంటూ శౌర్య గట్టిగా అరిచి చెప్తాడు. ఇకప్పుడు శివరాం వెళ్ళి బాగా కొడుతూ ఉంటాడు. అంతలో రఘురాం కూడా రామలక్ష్మిని పక్కన నిలబెట్టి తను కూడా వెళ్ళి రఘురాం శివరాం ఇద్దరు కలిసి శౌర్యని కొడుతూ ఉంటే రామలక్ష్మి ఏడుస్తూ అలా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు 27thన రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.